హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కేజీ చికెన్తో చికెన్ ఫ్రై చేయబోతున్నాను. సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేయొచ్చు ఫ్రెండ్స్. ఎలా చేద్దామో చూడండి. చికెన్ని ముందుగా నీట్గా శుభ్రంగా కడుక్కొని పక్కా పెట్టుకున్నాను. చికెన్ అయితే ముందుగా కొంచెం పసుపు అల్లం పేస్ట్తో కలిపి పక్కన పెట్టాలి. ముందుగా ఇలా కలుపుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కా పెట్టుకోవాలండి. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క ముక్కలు ఒక రెండు వేయండి. నెక్స్ట్ ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. వాటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకుందాం. ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ని ఇప్పుడు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేద్దాం. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు పట్టే వరకు కలుపుకోండి. చికెన్ అయితే ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది. కారం, ఉప్పు, మసాలాలు వేసేద్దాం ఫ్రెండ్స్. ఈ గ్లాస్తోనైతే ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. ఇదే గ్లాస్తోనైతే ఉప్పు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం మెంతి పొడి వేసేస్తున్నాను. కారం కూడా వేసి కలపండి. ముందుగా సిద్ధం చేసి పెట్టు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి మసాలాను వేస్తున్నాను ఫ్రెండ్స్.